రత్నగిరి అనే చిన్న ఊరి చివర ఒక వేపచెట్టు కింద సోమయ్య అనే చెప్పులు కుట్టే వ్యక్తి చిన్న దుకాణం ఉండేది. అతని చేతిలో నైపుణ్యం ఎంత ఉందో అతని బుర్రలో అంతకు మించిన తెలివి ఉండేది. అతని భార్య మల్లమ్మ భర్త కష్టాన్ని చూసి మురిసిపోతూ, పేదరికాన్ని చూసి మదనపడుతూ ఉండేది. ఆ ఊరికి గజపతి అనే అహంకారి, గర్విష్టి అయిన జమీందారు ఉండేవాడు. అతని కొడుకు వీరభద్రం తండ్రికి తగ్గ తనయుడు. తెలివి తక్కువైనా గొప్పవాడిననే భ్రమలో బ్రతుకుతూ ఉండేవాడు. ఒకరోజు జమీందారు గజపతి తన కొడుకుతో కలిసి సోమయ్య దుకాణానికి వచ్చాడు.
ఒరేయ్ సోమయ్య, నా కాలికున్న చెప్పులు చూశావా? పట్నం నుండి ప్రత్యేకంగా చేయించుకున్నాను. వెయ్యి వరహాలు. నీలాంటి వాళ్ళు జన్మలో కూడా ఇలాంటివి చూడలేరు. నమస్కారం జమీందారు గారు, చాలా బాగున్నాయి.
గజపతి తన నడుము నుండి ఒక వింతైన మెరుస్తున్న తోలుముక్కను తీసి సోమయ్య ముందు పడేశాడు.
ఇదిగోరా, ఇది జింకతోలు కాదు, చిరతపులి చర్మం కాదు. ఇది దేవలోకం నుండి తెప్పించిన అరుదైన చర్మం. దీంతో నాకు ఒక జత చెప్పులు చేసి ఇవ్వు. అవి రాజులు కూడా అసూయపడేలా ఉండాలి. నీకు మూడు రోజుల సమయం ఇస్తున్నాను. పనికి మూడు వరహాలు ఇస్తాను. ఒకవేళ చెప్పులు నా మనసును గెలిస్తే నువ్వు అడిగినంత ఇస్తాను. తేడా వస్తే నీ దుకాణం పీకేసి ఊరి నుండి తరిమేస్తాను. <laughs> నాన్నగారు, వీడి మొహం చూస్తే చెప్పులు చేసేవాడిలా లేడు. ఈ అపురూపమైన చర్మాన్ని పాడు చేస్తాడేమో.
సోమయ్య మౌనంగా ఆ తోలును చేతిలోకి తీసుకున్నాడు. గజపతి, వీరభద్రం అక్కడి నుండి వెళ్ళిపోయారు. సాయంత్రం ఇంటికి వెళ్ళిన సోమయ్యతో మల్లమ్మ అంది, ఏమండి, ఆ జమీందారు మాటలు వింటుంటేనే భయమేస్తోంది. మనకెందుకు ఈ పని? ఈ చర్మాన్ని తిరిగి ఇచ్చేయండి.
లేదు మల్లమ్మ, ఇది నా నైపుణ్యానికి ఒక పరీక్ష. అహంకారానికి ఆత్మగౌరవానికి మధ్య జరుగుతున్న పోరాటం. నేను గెలవాలి.
ఆ రాత్రి నుండి సోమయ్య పగలు రాత్రి తేడా లేకుండా పనిచేయడం మొదలుపెట్టాడు. రెండు రోజుల్లో కళ్ళు చెదిరేలాంటి ఒక జత చెప్పులను తయారుచేశాడు. వాటిపై ఉన్న నగిషి, కుట్ల పనితనం చూస్తే ఎవరైనా మంత్రముగ్ధులు కావలసిందే. కాని సోమయ్యకు తెలుసు గజపతి అంత సులభంగా ఒప్పుకోడని. అందుకే ఒక చిన్న ఉపాయం పన్నాడు. మూడవ రోజు ఉదయం ఆ ఊరి మీదుగా ప్రయాణిస్తున్న రంగయ్య అనే ఒక పెద్ద వజ్రాల వ్యాపారి సోమయ్య దుకాణం ముందు ఆగాడు. అతను కళను, నైపుణ్యాన్ని ఆరాధించే వ్యక్తి.
అబ్బా, ఎంత అద్భుతమైన జత! సోమయ్య, నీ చేతిలో ఏదో మాయ ఉంది. ఇవి ఎవరికోసం చేశావు?
సోమయ్య జరిగిన కథ అంతా చెప్పాడు.
రంగయ్య గజపతి గురించి తెలిసినవాడు కావడంతో సోమయ్య ఉపాయాన్ని మెచ్చుకుని, నీ తెలివికి నా వంతు సహాయం ఉంటుంది అని చెప్పి వెళ్ళిపోయాడు. సోమయ్య ఆ చెప్పులను ఒక పట్టువస్త్రంలో చుట్టుకుని గజపతి గడికి వెళ్ళాడు. సభలో గజపతి, వీరభద్రం, ఊరి జనం ఉన్నారు.
జమీందారు గారు, మీరు చెప్పినట్లే చెప్పులు సిద్ధం చేశాను.
గజపతి ఆ జతను చేతిలోకి తీసుకుని అహంకారంగా చూశాడు. అవి ఎంత బావున్నా పొగిడితే బహుమతి ఇవ్వాల్సి వస్తుందని అతని మనసు ఒప్పుకోలేదు.
ఛీ, ఇదేనా నువ్వు చేసింది? నా పాత చెప్పుల కంటే దారుణంగా ఉన్నాయి. వీటిని రాజులు కాదు కదా, కనీసం నా సేవకులు కూడా వేసుకోరు. నిజమే నాన్నగారు, ఈ తోలుని వృధా చేశారు. వీడిని శిక్షించాల్సిందే.
సోమయ్య ప్రశాంతంగా నవ్వి ఇలా అన్నాడు.
క్షమించండి జమీందారు గారు, మీ కళ్లకు అవి సాధారణంగా కనబడుతున్నాయంటే నా తప్పు లేదు. ఎందుకంటే అవి మామూలు చెప్పులు కావు, మాయాపాదుకలు.
గజపతి, వీరభద్రం ఆశ్చర్యంగా చూశారు.
అవును, వీటికో ప్రత్యేకత ఉంది. కేవలం నిజాయితీ, గొప్ప మనసు, ధర్మగుణం ఉన్నవారికి మాత్రమే వీటి అసలైన అందం, వాటిపై ఉన్న దైవికమైన ప్రకాశం కనబడుతుంది. గర్విష్ఠులకు, దురాశపరులకు, మూర్ఖులకు ఇవి సాధారణ చెప్పుల్లాగే కనిపిస్తాయి.
ఆ మాటతో గజపతి, వీరభద్రం ఇరకాటంలో పడ్డారు. చెప్పులు బాగోలేవని అంటే తాము గర్విష్ఠులమని, మూర్ఖులమని సభలో ఒప్పుకున్నట్లు అవుతుంది.
ఆ అవునవును, నువ్వు చెప్పాక ఇప్పుడు నా కళ్లకు కనబడుతుంది. ఎంతటి ప్రకాశం, ఎంతటి అద్భుతమైన నగిషి! నిజంగా ఇవి దేవేంద్రుడు కూడా ధరించే పాదుకలు. అవును నాన్నగారు, నాకు కూడా కనబడుతుంది. అద్భుతం, అమోఘం.
సరిగ్గా అదే సమయానికి వజ్రాల వ్యాపారి రంగయ్య అక్కడికి వచ్చాడు.
నమస్కారం గజపతి రాజా, మీకోసం సోమయ్య చేసిన మాయాపాదుకల గురించి విని చూడటానికి వచ్చాను.
గజపతి గర్వంగా ఆ చెప్పులను రంగయ్యకు చూపించాడు. రంగయ్య వాటిని చేతిలోకి తీసుకుని ఎంతో శ్రద్ధగా పరిశీలించి మొహంలో చిన్న ఆందోళనతో ఇలా అన్నాడు.
అద్భుతం! సోమయ్య చేతిలో సరస్వతి ఉంది. కానీ అయ్యో, ఒక చిన్న లోపం జరిగిందే. లోపమా? ఏం లోపం? ఇవి పరిపూర్ణమైనవి. అదే నాకు అర్థం కావడం లేదు. ఈ కుడికాలి చెప్పులో ఎడమకాలి చెప్పు లక్షణాలు కనిపిస్తున్నాయి. బహుశా ఈ మాయ వల్ల నా కళ్ళు నన్ను మోసం చేస్తున్నాయేమో. సోమయ్య లాంటి నిపుణుడు ఇలాంటి పొరపాటు చేయడు కదా.
గజపతికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. చెప్పులు వేసుకుంటే అసౌకర్యంగా ఉంటుంది, వేసుకోకపోతే పరువు పోతుంది.
జమీందారు గారు, బహుశా ఆ పాదుకల మాయ అలాంటిదేమో.
గజపతి పూర్తిగా చిక్కుకుపోయాడు. ఇప్పుడు ఆ చెప్పులను పొగడక తప్పదు, బహుమతి ఇవ్వక తప్పదు.
somaiah, నీ పనితనం అమోఘం. నువ్వు అడిగినంత ఇస్తానని చెప్పాను కదా. పదివేల వరహాలు ఇస్తున్నాను, తీసుకో.
అప్పుడే రంగయ్య అన్నాడు.
గణపతి గారు, ఈ అపురూపమైన పాదుకలు నాకు ఇప్పించండి. నేను ఇరవై వేల వరహాలు ఇస్తాను. వీటి కథ తెలిస్తే మహారాజులు కూడా కొనడానికి ముందుకొస్తారు.
గజపతికి ప్రాణం లేచి వచ్చినట్లయింది. తాను వేసుకోలేని చెప్పులను అమ్మి డబ్బుతో పాటు పరువు నిలబెట్టుకోవచ్చని అనుకున్నాడు. వెంటనే సరేనని రంగయ్య దగ్గర ఇరవై వేలు తీసుకుని అందులో నుండి పదివేలు సోమయ్యకు బహుమతిగా ఇచ్చాడు. సోమయ్య ఆ డబ్బుతో తన కుటుంబాన్ని పేదరికం నుండి బయటపడేశాడు. రంగయ్యకు అద్భుతమైన చెప్పులు దొరికాయి. గజపతికి డబ్బు మిగిలినా ఊరి ముందు అతని గర్వం, అజ్ఞానం బట్టబయలయ్యాయి. ఆ రోజు నుండి రత్నగిరి ప్రజలకు ఒకటి అర్థమైంది. డబ్బు, అహంకారం కంటే తెలివి, నైపుణ్యం ఎంతో గొప్పవి. నీతి: అహంకారాన్ని తెలివితో జయించవచ్చు. నిజమైన నైపుణ్యానికి ఎప్పటికైనా గుర్తింపు లభిస్తుంది. రంగయ్య దాదాపు పదిహేను సంవత్సరాల నుండి వ్యవసాయం చేస్తున్నాడు. ఈ పదిహేను సంవత్సరాలు అతని ఆదాయం పెరగకపోగా అప్పులు మాత్రం బాగా పెరిగాయి. దాంతో అప్పులు తీర్చడానికి ఇంకేమీ మార్పు లేక ఉన్న పొలంలో సగం పొలం అమ్మేశాడు. తరతరాల నుండి వస్తున్న పొలం తన చేతుల మీదుగా అమ్మడంతో అతను చాలా బాధపడతాడు. ఏమండి, ఎందుకు అలా బాధలో ఉన్నారు?
బాధ కాక మరేముంటుంది? మా తాతల నాటి నుండి వారసత్వంగా వస్తున్న భూమిని నేను అమ్మేశాను. ఎంత కష్టపడి వ్యవసాయం చేసినా కూడా ఫలితం దక్కడం లేదు. నేను చేతగాని వాడిలాగా సంపాదించింది ఏమీ లేకపోగా ఉన్న వాటిని అమ్మేశా. ఇలాంటి పరిస్థితి ఎవ్వరికీ రాకూడదు.
సరే, జరిగిందంతా మర్చిపోండి. కాని మీరు అమ్మేసిన అప్పులన్నీ మళ్లీ కొనడానికి మనం ఏం చేయాలో ఒకసారి ఆలోచించండి.
అది అర్థం కాకే కదా ఇంతలా బాధపడుతున్నాను.
మీ తాతగారి దగ్గర చాలా ఆవులుండేవి అని చెప్పారు, గుర్తుందా మీకు? మీరు చిన్నప్పుడు ఎక్కువగా ఆవుల్ని తోలుతూ వాటి దగ్గరే ఉంటే వాటితో ఆడుకున్నాను అని కూడా చెప్పారు.
అయితే దానికి దీనికి సంబంధం ఏంటి?
ఇంట్లో ఆవు ఉండడం శుభసూచకమండి. మీ తాతగారున్నప్పుడు, మీ నాన్నగారున్నప్పుడు మీ ఇంట్లో ఆవులుండేవి. తర్వాత ఆవుల్ని పెంచడమే మానేశారు. అందుకే ఒక ఆవును కొనుక్కుని రండి. మన జీవితాలలో కూడా మార్పు వస్తుందని నాకనిపిస్తోంది. రంగయ్య ఆలోచిస్తూ ఒంటరిగా పుష్ప చెప్పినవన్నీ నిజాలే అని అతనికి అర్థమవుతుంది. అప్పుడు ఆవును కొనాలని నిర్ణయించుకుంటాడు. పొలం అమ్మగా వచ్చిన డబ్బులు ఇంకా కొంచెం అతని దగ్గర మిగిలి ఉంటాయి.
ఒక మంచి రోజు చూసుకుని ఆవును కొనడానికి సంతకు వెళ్తాడు. అక్కడ చాలా ఆవులుంటాయి. రంగయ్య వాటిలో ఒక మంచి ఆవును చూసి వెళ్ళి ధరలు అడుగుతాడు.
ఆ ఆ ఆవైతే పదివేలకు తక్కువ రాదండి. అదేంటండి అంత ధర చెప్తున్నారు? అవును, ఇది చాలా దూరం నుండి తీసుకువచ్చిన ఆవు, పైగా చాలా ఎక్కువ పాలు ఇస్తుంది. మరి తక్కువ ధరలో ఏమున్నాయి? అదిగో అక్కడ మూలన ఒక ఆవు కట్టేసి ఉంది. కావాలంటే దాన్ని ఉచితంగా తీసుకుని వెళ్ళండి.
అప్పుడు రంగయ్య అక్కడ కట్టేసి ఉన్న ఆవు దగ్గరికి వెళ్తాడు. అది చాలా బలహీనంగా, పైగా ఏదో జబ్బుతో బాధపడుతున్నట్లు అనిపిస్తుంది. కాని రంగయ్య ఆవునే తీసుకెళ్లడానికి నిర్ణయించుకుంటాడు. యజమానితో చెప్పి ఆ ఆవును తీసుకుని ఇంటికి వెళ్తాడు. ఏమండి, ఏమిటి ఇలాంటి ఆవును కొనుక్కొనొచ్చారు? మంచి ఆవులు ఏమీ కనిపించలేదా?
మంచి ఆవులు చాలా ఉన్నాయి పుష్ప. వాటి ధర కూడా చాలా ఎక్కువగా ఉంది. పైగా ఈ ఆవును చూస్తుంటే నాకు చాలా జాలి కలిగింది. అక్కడ వాళ్ళు మంచి ఆవులను అమ్ముతున్నారు. ఇలాంటి ఆవులను అసలు పట్టించుకోవడం లేదు. ఈ ఆవుకి మనం సేవ చేస్తూ దీనిని ఆరోగ్యంగా ఉండేలా చేద్దాం.
సరే అండి, మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. అలాగే ఆవుకు ఏదైనా పేరు పెట్టండి.
మా అమ్మ పేరు లక్ష్మి, అదే ఈ ఆవుకి కూడా పెడదాం.
సరే అండి, పేరు చాలా బావుంది. రంగయ్య, పుష్ప ఆ రోజు నుండి లక్ష్మిని చాలా బాగా చూసుకునేవారు. రంగయ్య ప్రతిరోజు పొలం నుండి మంచి గడ్డి తీసుకుని వచ్చి లక్ష్మికి ఇచ్చేవాడు. పుష్ప కూడా లక్ష్మి అనారోగ్యం తగ్గడానికి కొన్ని మూలికలను వేరి తీసుకుని వచ్చి లక్ష్మికి పెడుతుంది. అలా నెల రోజుల్లో లక్ష్మి అనారోగ్యం మొత్తం పోయి చాలా ఆరోగ్యవంతంగా అవుతుంది. అది చూసి రంగయ్య, పుష్ప చాలా సంతోషిస్తారు.
లక్ష్మి, ఇప్పుడు నీ ఆరోగ్యం బాగా బాగుంది. రేపటి నుండి నాతో పాటు పొలానికి వస్తావా?
లక్ష్మి రామయ్యని చూసి వస్తానని తల ఊపుతుంది. అప్పటి నుండి రంగయ్య ప్రతిరోజు తనతో పాటు లక్ష్మిని కూడా పొలానికి తీసుకుని వెళ్ళేవాడు. రంగయ్య పొలంలో పని చేసుకుంటూ ఉంటే లక్ష్మి గడ్డిమేస్తూ ఉండేది. అలా కొన్నాళ్లకు లక్ష్మి పాలివ్వడం కూడా మొదలుపెట్టింది. అంతేకాకుండా పుష్ప ఇంటి దగ్గర పెంచే కూరగాయ మొక్కలకు ఆవు పేడను ఎరువుగా వేస్తుంది. దాంతో ఆ కూరగాయ మొక్కలు మంచి దిగుబడిని కూడా ఇస్తాయి. ఏమండి, లక్ష్మి మన ఇంటికి వచ్చిన తర్వాత మన ఖర్చులు తగ్గాయి. మీరు గమనించారా?
అవును పుష్ప, నీకు ఒక విషయం తెలుసా? నేను పొలంలో పని చేసుకుంటున్నప్పుడు లక్ష్మి నాకు సహాయం కూడా చేస్తుంది.
అవునా? ఎలా చేస్తుంది?
పొలంలో మొక్కలకు నీళ్లు పెడుతూ ఉన్నాను. అయితే ఆ సమయంలో గట్టు తెగి నీళ్లు ఎక్కువగా పొలంలోకి వచ్చేస్తున్నాయి. అప్పుడు లక్ష్మి గట్టుకు మట్టి అడ్డం వేసి నీళ్లను ఆపింది. దాంతో మన పంట మునిగిపోకుండా ఉంది.
పాపం, ఇంత మంచి ఆవుని ఆ పాత యజమాని ఎంత కష్టపెట్టాడో కదా.
ఇక నుండి మనం లక్ష్మిని చాలా బాగా చూసుకుందాం. అప్పుడు లక్ష్మి గతాన్ని మర్చిపోయి ఆనందంగా ఉంటుంది.
అలా కొన్ని రోజులు గడిచిపోతాయి. రంగయ్య ఆ రోజు పొలంలో పని ఎక్కువ ఉండడంతో ఇంటికి రావడం ఆలస్యమైంది. పాలు ఇచ్చే సమయం అవ్వడంతో లక్ష్మి ఒక్కటే ఇంటికి వస్తుంది. అప్పుడు పుష్ప ఆవు పాలు తీస్తుంది. అయితే ఎంతసేపటికి రంగయ్య ఇంటికి రాకపోవడంతో పుష్ప కొంచెం కంగారు పడుతుంది. లక్ష్మి, ఈయన ఇంకా ఇంటికి రాలేదు. నాకు చాలా భయంగా ఉంది. నువ్వు పొలానికి వెళ్ళి త్వరగా ఆయన్ని ఇంటికి తీసుకుని వస్తావా? లక్ష్మి తల ఊపి పొలానికి బయలుదేరుతుంది. రామయ్య అక్కడ ఇంకా పని చేసుకుంటూ ఉంటాడు. లక్ష్మి రంగయ్య దగ్గరకు వెళ్లి తన కొమ్ములతో అతన్ని పట్టుకుని లాగుతూ ఉంటుంది.
లక్ష్మి, ఏంటి మళ్ళీ వచ్చావు? నేను రావడం ఆలస్యమైందని పుష్ప నిన్ను పంపించిందా?
అవును అన్నట్లు లక్ష్మి తల ఊపుతుంది.
చూశావు కదా, సరిగ్గా పంట చేతికి వచ్చే సమయానికి వర్షం పడేలాగా ఉంది. అందుకే ఈ ధాన్యం బస్తాలన్నిటికీ పరదా కప్పుతున్నాను. అందుకే ఆలస్యమవుతుంది.
అప్పుడు లక్ష్మి కూడా తన కొమ్ములతో పరదాలు లాక్కు వెళ్లి ధాన్యాన్ని కప్పడంతో రంగయ్యకు సహాయం చేస్తుంది. లక్ష్మి కూడా సహాయం చేయడంతో రంగయ్య తన పనిని త్వరగా ముగించుకుని ఇంటికి బయలుదేరుతాడు. అప్పటికే వర్షం పడ్డం ప్రారంభమవుతుంది. వాళ్ళు ఇంటికి రావడం చూసిన పుష్పకి కొంత ఆందోళన తగ్గుతుంది. ఏంటి లక్ష్మి, ఆయనని తీసుకుని రమ్మని నిన్ను పంపితే నువ్వు కూడా ఆయనతో పాటు ఉండిపోయావా?
లేదులే పుష్ప, లక్ష్మి కాబట్టి మేము ఎంత త్వరగా వచ్చాము. వర్షం పడుతుంది కదా, పొలంలో ఉన్న ధాన్యం తడిచిపోతుందేమో అని మొత్తం ధాన్యాన్ని పరదాలో కప్పి రావడానికి ఇంత సమయం పట్టింది. లక్ష్మి సహాయం చేయబట్టి తొందరగా పని పూర్తయింది.
సరే అయితే ఇంట్లోకి రండి. మీరు భోజనం చేసి కూడా చాలా సమయమైంది కదా, ముందు భోజనం తినండి.
సరే వడ్డించు. ఇంతకీ లక్ష్మి తిన్నదా?
లక్ష్మికి పెట్టిన తర్వాతే మీకు పెడతాను.
సరే.
అలా ఆ రోజు వాళ్ళు భోజనం చేసి ఆ తర్వాత ఇంట్లో పడుకుని నిద్రపోతూ ఉంటారు. లక్ష్మి బయట చావిడిలో ఉంటుంది. అయితే క్రమక్రమంగా వర్షం బాగా పెరిగిపోతుంది. దాంతో లక్ష్మి పెద్దగా అరవడం మొదలు పెడుతుంది. లక్ష్మి అరుపులకు పుష్పకి మెలకువ వస్తుంది. ఏమండి, లక్ష్మి ఎందుకు అరుస్తుంది? వెళ్ళి చూసిరండి. పాపం వర్షానికి తడుస్తుందో లేక ఆ ఉరుములకు భయం వేస్తుందో ఏమో. రంగయ్య వెంటనే లేచి లక్ష్మి దగ్గరికి వస్తాడు. రంగయ్య వచ్చినా కూడా లక్ష్మి అరవడం ఆపలేదు.
పుష్ప, నువ్వు కూడా ఒకసారి రా. లక్ష్మి ఎందుకు అరుపులు ఆపడం లేదు?
దాంతో పుష్ప కూడా ఇంట్లో నుండి బయటకొస్తుంది. లక్ష్మి, ఏమైంది? ఎందుకు అరుస్తున్నావు? అలా పుష్ప, రంగయ్య లక్ష్మి దగ్గర ఉన్న సమయంలో వాళ్ల ఇల్లు కూలిపోతుంది. దాంతో వాళ్ళు నిర్ఘాంతపోతారు.
అయ్యో, మన ఇల్లు ఇలా కూలిపోయిందేంటి?
ఏవండి, మీరు ఆలోచించాల్సిన విషయం అది కాదు. మన ఇల్లు కోల్పోయినా మనం ఇంకా ప్రాణాలతో ఉన్నామంటే అది లక్ష్మి వలనే. ఈ వర్షానికి ఇల్లు కూలిపోతుందని లక్ష్మికి ముందే అర్థమైంది. అందుకే అరిచి అరిచి మనల్ని లేపి మనం ఇక్కడికి వచ్చేలాగా చేసింది.
అవును భవానీ, అది కూడా నిజమే.
ఉదయం వరకు పుష్ప, రంగయ్య ఇద్దరు లక్ష్మితో పాటు ఆ చావిడిలోనే ఉంటారు. ఉదయం వర్షం తగ్గిన తర్వాత తను పడిపోయిన ఇల్లు చూసి వారు బాధపడుతూ ఉంటారు. ఇంతలో లక్ష్మి ఆ ఇంట్లోకి వెళ్తుంది. అక్కడ ఒకచోట అదే పనిగా తవ్వడం మొదలు పెడుతుంది.
లక్ష్మి, ఏమైంది నీకు? ఎందుకు అలా చేస్తున్నావు?
లక్ష్మి రంగయ్య మాటలు వినిపించుకోకుండా అక్కడ తన కాళ్లతో తన కొమ్ములతో తవ్వుతూనే ఉంటుంది. ఏవండి, లక్ష్మిని పక్కకు పిలిచి అక్కడ మీరు తవ్వి చూడండి, లక్ష్మి మనకు ఏదో చెప్పాలనుకుంటుంది. అప్పుడు రంగయ్య లక్ష్మిని పక్కకు తీసుకుని అక్కడ తను తవ్వి చూస్తాడు. అలా కొంచెం తవ్విన తర్వాత అక్కడ ఒక రాగి బిందె బయటపడుతుంది. అందులో చాలా బంగారం మరియు నాణాలు ఉంటాయి. అందులో ఒక ఉత్తరం కూడా ఉంటుంది. రంగయ్య ఆ ఉత్తరం తీసి చదువుతాడు. అది వాళ్ల తాత రాసిన ఉత్తరం. డబ్బు చేతిలో ఉంటే ఖర్చయిపోతుంది, ఇలా బంగారం కొని ఎవరికీ తెలియకుండా ఇంటిలో దాచిపెట్టు అని ఆ ఉత్తరంలో ఉంటుంది. ఆ బంగారాన్ని చూసి రంగయ్య, పుష్ప ఇద్దరు చాలా సంతోషిస్తారు. లక్ష్మి తెలివికి, లక్ష్మి చేసిన సహాయానికి వాళ్ళు ముగ్ధులవుతారు.